జై సద్గురు బ్రహ్మరాజుకి జై. భద్రాద్రి రామశతకము సీసపద్యములు 6. నిత్య నిరాకార నిరుపద్రవ ఖండ నిర్మల నిర్గుణ నిష్కళంక నిష్కర్మ నిష్క్రియ నిస్సంగ నిర్ద్వంద నిరుపమ నిరంధ్ర నిర్వికల్ప నిష్ప్రపంచావ్యయ నిశ్చల నిశ్శబ్ద నిర్వచనానంద నిర్వికార నిర్విశేషాచింత్య నిరతిశయానంద స్వస్వరూపంబు నిస్సంశయముగా వారిజాసన కైలాస వాసవాస వాదులకునైన వర్ణింప నలవిగాదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు పరశురామ నరసింహదాసు విరచితమైనటువంటి భద్రాద్రి రామశతకమందు ఈరోజు మనం 6వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు అనంత నామములతో అలరారు రామతత్వము ఏదైతే ఉన్నదో ఆ ఆత్మారామతత్వాన్ని వర్ణించారు. అదే విధముగా అదే సర్వము అయ్యి సర్వాన్ని ప్రకాశింపచేసేటువంటిది ఏదై ఉన్నదో దానిని గురించి చక్కగా తెలియజేస్తూ ఉన్నారు ఈ సీసపద్యం ద్వారా. గురుదేవా, ఓ శ్రీరామ, నిత్య నిరాకార నిరుపద్రవాకండ నిర్మల నిర్గుణ నిష్కలంక నిత్యుడవు, అనిత్యుడవు కాదు. ఇంకా శాశ్వతమైనటువంటి విధానం ఇది. ఆకారరహితుడవు, ఏ ఉపద్రవము కూడా అంటనటువంటి వాడవు, దేనిని అంటక ఏ ఉపద్రవముకు లోను కానటువంటి వాడవు, అఖండ స్వరూపుడవు.
ఖండాఖండములు నీవే అయి కూడా అఖండమైనటువంటి స్వరూపము నీది. మలినములు అంటనటువంటి నిర్మలుడవు. ఈ అణవమలము, కార్మికమలము, తిరోధానమలము అనబడేటువంటి మలత్రయములు అంటనటువంటి వాడవు, నిర్గుణుడవు, సత్వరజస్తమో గుణములకు అతీతంగా అలరారేటువంటి వాడవు, గుణరహితుడవు, నిష్కళంకుడవు, ఏ కళంకములు లేనటువంటి వాడవు, ఈ నాదబిందు కళాతీతుడవు, అకళంకుడవు. ఇంకా నిష్కర్మ నిష్క్రియ నిస్సంగ నిర్ద్వంద్వ నిరుపమ నిరంద్ర నిర్వికల్ప, ఏ వికల్పములు లేనటువంటి వాడవు గురుదేవా. భద్రాద్రి రామ, కర్మత్రయములు ఆగామి సంచిత ప్రారబ్ధంబులు అనబడేటువంటి కర్మత్రయములు లేవు. ఏ క్రియా లేదు, క్రియాశూన్యుడవై ఉన్నావు. అన్ని క్రియలకు కారణభూతుడవై క్రియారహితంగా ఉన్నావు. దేనితోనూ అంటనటువంటి నిస్సంగుడవు, చల్లనంటని వెన్న రీతిలో ఉన్నవాడవు, ఎల్లప్పుడూ దేనితోనూ సాంగత్యము లేనటువంటి నిస్సంగుడవు, ఏ ద్వంద్వమూ లేదు, ద్వంద్వాతీతుడు. అందుకే ద్వంద్వాతీతం గగన సదృశమన్నారు. రెండు లేనటువంటి ఏకస్వరూపుడవు, పోలికే లేనటువంటి నిరుపమానుడవు. మీతో సాటి అయినది లేదు, మీకు మీరే సాటి. గురుమూర్తికి సాటి అయినటువంటిది ఏదీ లేదు. మేటి అయినటువంటి వారు గురుదేవులు, ఉపమ రహితులు గురుదేవులు, నిరుపమానులు గురుదేవులు. ఏ చోటులోనూ వసించనటువంటి, అన్నిటిలో ఉన్నటువంటి నీరంధ్ర స్వరూపం మీది. వికల్పములు లేనటువంటి వాడవు గురుదేవా. ఇంకా నిష్ప్రపంచావ్యయ నిశ్చల నిశ్శబ్ద నిర్వచనానంద నిర్వికార, ప్రపంచాతీతుడవు. పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచమునకు భిన్నముగా శోభిల్లుతూ వర్ధిల్లేటువంటి గురుదేవా, ప్రపంచాతీతులు. వ్యయము కానటువంటి అవ్యయుడవు, మీకు వ్యయము లేదు. ఇంకా స్వామి చలనరహితుడమైనటువంటి నిశ్చల స్థితిలో ఉండేటువంటి గురుదేవా, చలనమేదయ్యా మీకు, శబ్దాతీతుడవు.
మీ నుండే శబ్దము ఉత్పన్నమైనప్పటికీ కూడా మీరు శబ్దమును అంటకనే ఉన్నారు స్వామి. నిర్వచనుడవు, మిమ్మల్ని నిర్వచించేందుకు ఎవ్వరికీ సాధ్యము కానటువంటి వాడవు, ఏ వికారములు అంటనటువంటి వాడవు, షడ్భావ వికారములు కానీ ఇక నాకు ఉన్న వికారములు ఏ ఏ అంటక ఉన్నటువంటిది ఆ గురుమూర్తి స్వరూపం. ఇంకా స్వామి నిర్విశేషాచింత్య నిరతిశయానంద స్వస్వరూపంబు నిస్సంశయముగా అచింత్యుడవు, ఏ చింతన లేనటువంటి వాడవు, నిర్విశేషుడవు స్వామి. అతిశయమైనటువంటి ఆనందములో బ్రహ్మానంద స్థితిలో పరగేటువంటి వారు మీరు. నిరతిశయానందం అది, అదే బ్రహ్మానందం పరమ సుఖదమైనటువంటిది. అలాంటి మీ యొక్క స్వస్వరూప సంధానము నిస్సంశయముగా దానిని తెలియను ఎవరి తరము గురుదేవా. వారిజాసన కైలాసవాస వాసవాదులకు నైన వర్ణింప నలవిగాదు. చతుర్ముఖుడైనటువంటి సృష్టికర్త అయిన బ్రహ్మకు గాని, కైలాసవాసి అయినటువంటి లయకారకుడైన ఈశ్వరునికి కానీ, ఇంద్రాది దేవతలకు కానీ మిమ్ము వర్ణింప మిమ్ము కనుగొన ఎవరి తరము కాదు గురుదేవా. అలాంటిది మీ గురుమూర్తి స్వరూపం. నా కోసమే అవతరించినటువంటి, నా కోసమే శరీరమును దాల్చినటువంటి ఓ గురుదేవా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అలా ప్రకాశించేటువంటి తేజోమయమైన దివ్య మంగళ స్వరూపధారివి గురుదేవా. అలాంటి వాడవు శ్రీరామ, ఓ భద్రాద్రి రామ అని వేడుకుంటూ ఉన్నాడు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.